వైఎస్ఆర్సీపీ నాయకులను, అధికారులను మద్యం కుంభకోణంలో బాధ్యులను చేసి వేధించడమే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ధ్యేయంగా పెట్టుకున్నారని ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. tirupati పద్మావతిపురంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ తమ నేతలను, అధికారులను మద్యం కుంభకోణంలో సూత్రధారులుగా ఇరికించడమే ధ్యేయంగా ఎల్లో మీడియా ఛానళ్లు లక్ష్యంగా పెట్టుకున్నారని తెలిపారు. తమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి దశల వారీగా మద్యపాన నిషేధం చేయాలని ఆలోచించారే తప్ప మీలా నాణ్యమైన మద్యం సరసమైన ధరకే ఇప్పిస్తామని ఎన్నికల ప్రచార సందర్భంగా ప్రజలకు హామీ ఇవ్వలేదని ఎద్దేవా చేశారు.
ఇదే చంద్రబాబు నాయుడు గారు మా హయాంలో యాభై వేల కోట్లు స్కామ్ జరిగిందన్నాడు, మళ్ళా ముప్పై వేల కోట్లు అన్నారు, ఆ తర్వాత నాలుగు కోట్లు నలభై వేల కోట్లు అన్నారు, చివరకు ఐదు వేల కోట్లు అన్నారు, ఇప్పుడు నాలుగు రెండున్నర వేల కోట్లకు జారింది అది స్కిట్ వచ్చే లోపల. కానీ చంద్రబాబు గారి హయాంలో ఇన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరుగుతున్నా దాన్ని గురించి ఏమాత్రము కూడా మాట్లాడకపోవటం చంద్రబాబు గారిని మోసేటువంటి పత్రికలు, ప్రసార మాధ్యమాలు మీకు కూడా అందులో భాగస్వామ్యమే ఉంది అనుకునేటువంటి అభిప్రాయం కలుగుతుంది అన్నటువంటి విషయాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అవతల వాళ్ళ మీద ఆరోపణ చేయటమే కాదు, మీ వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుల్ని కూడా ఎండగడితేనే నిజమైనటువంటి పత్రిక విలువ. ఆ విలువల్ని దాటిపోయి ఇష్టం వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటమే ఒక సంకల్పంగా మీరు చేస్తున్నటువంటి విషయాలన్నీ కూడా ప్రజలకు అవగతమైనాయి అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. ముందుగానే పలానా స్కామ్ అని మాట్లాడతారు, రాస్తారు.